హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బయట అయితే ఎండలు మండిపోతున్నాయి. నేనైతే కొత్తగా ఆలోచించి డ్రై ఫ్రూట్స్తో రాగి జావ చేసి చూపించబోతున్నానండి. చాలామంది రాగి జావ అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడరండి. డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తే అన్నా తింటారేమోనని వేడిని తగ్గించి ఈ ఎండాకాలంలో శక్తినిచ్చే, చల్లదనాన్నిచ్చే రాగి జావను చేసి చూపించబోతున్నానండి. ఇంతకుముందు యూట్యూబ్లో ఎన్నో రకాల రాగి జావలు చేసి చూపించి ఉంటారండి. కొత్తగా ఉంటుందని నేను ఇలా ట్రై చేశానండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎండాకాలంలో శక్తినిచ్చే, చల్లదనాన్నిచ్చే, వేడిని తగ్గించే ఈ రాగి జావ గురించి తెలుసుకుందామండి. పదండి, బోరు కొట్టించకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసి చేయబోతున్నానండి. కొత్తగా అనిపిస్తే కనుక మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. చిన్న గ్లాస్తోనేనండి చేసి చూపించబోతున్నాను. ఒక గ్లాసు రాగి పౌడర్ని యాడ్ చేసుకుందామండి, చాలండి. ఒక గ్లాస్తో చేస్తే ఎలా ఉంటుందోనని నేను ఇంట్లో అయితే ట్రై చేశానండి, సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని ఈ ఒక్క కొలతకి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసు పిండికి ఇంకొక గ్లాసు యాడ్ చేసుకుందాము. మొత్తం 5 గ్లాసులు వాటర్ అండి. ఇలా పిండి కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఇలా కలుపుకుందామండి, ఉండలు లేకుండా. చూడండి, ఉండలుంటే పాడైపోతుందండి, రాగి జావా కరెక్ట్గా రాదు. ఈ రాగి జావా పాలు వేసుకొని తాగొచ్చు, మజ్జిగ వేసుకొని తాగొచ్చు, అలాగే ఉప్పు వేసుకొని తాగొచ్చు, అలాగే బెల్లం వేసుకొని తాగొచ్చు. బెల్లం అయితే ఇంకా బెస్ట్ అండి. బెల్లంలో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి బెల్లంలో తాగొచ్చు. అలాగే పంచదారలో కూడా ట్రై చేయవచ్చండి. ఇన్ని పోషకాలున్న ఈ రాగి జావా ఎందుకు తాగరండి ఇలా కనుక ట్రై చేస్తే. నీళ్ళైతే వేడిగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో స్లోగా వేసి కలుపుతూ వేద్దామండి. చూడండి, ఇలా వేసేసిన తర్వాత స్లోగా ఉండలు లేకుండా మాడిపోకుండా ఇలా కలుపుకుందామండి కింద నుండి పై వరకు ఒకసారి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో శక్తినిచ్చే, చల్లదనాన్నిచ్చే ఈ రాగి జావా మనం ఎండకి బయటికి వెళ్ళి రాగానే ఇంట్లో చేసి ఉంచుకొని చక్కగా తాగొచ్చండి. చల్లదనాన్ని ఇస్తుంది, శక్తినిస్తుందండి ఈ రాగి జావా. మీరు ట్రై చేయండి కొత్తగా అనిపిస్తే గనక. పిల్లలు పెద్దవాళ్ళు ఇలా చేస్తే ఎందుకు తాగరండి. మనం ఇలా కొత్తగా ట్రై చేద్దామండి. మీరు ట్రై చేయండి మా వీడియో చూసేసి. ఇప్పుడే మీరు కూడా చెయ్యాలి అని అనుకుంటారండి. చూడండి, పచ్చి వాసన లేకుండా ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ చేద్దామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఉండలు ఉండకూడదండి, మాడిపోతే టేస్టు కలరు మారిపోతాయండి. స్లో ప్రాసెస్ స్టవ్ ఉంచి చేద్దామండి. ఒక గ్లాసు పంచదారని యాడ్ చేసుకుందామండి, చాలండి. బెల్లాన్ని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకు బెల్లం ఇంట్లో లేదని నేను పంచదారతో చేసి చూపిస్తున్నాను. మజ్జిగలో అలాగే బెల్లంలో పంచదారలో పాలల్లో తాగొచ్చండి. నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఇష్టపడేవారు. మా ఇంట్లో వాళ్ళు నెయ్యి ఎక్కువగా తినరని నేను నెయ్యితో చేసి చూపించట్లేదండి. డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే పచ్చిగానే వేసేసాను, మీరు నెయ్యితో చేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి మా ఇంట్లో ఎక్కువ నెయ్యి వాడమండి, అందుకని నేను అలాగే వేసేస్తున్నానండి. అన్ని డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందామండి. కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి, మాడిపోతుందండి. నేనైతే కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నానండి, బాగుంటుందని. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద అన్ని డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందామండి. నల్ల ద్రాక్షాలండి ఇవి, వీటిని కూడా యాడ్ చేస్తున్నానండి, సూపర్గా ఉంటాయండి. ఇలాగనే చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారండి, రోజు చేయమని చెప్తారు. కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. స్లోగా ఇలా కలుపుకుందామండి, ఉండలు లేకుండా మాడిపోకుండా. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుందండి నెయ్యి వేస్తే. కానీ మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరండి నెయ్యిను. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడే మా వీడియో చూసేసి మీరు ఇంట్లో ట్రై చేసేయండి పక్కా కొలతలతో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సపోర్ట్ చేయండి మా ఛానల్ని కూడా, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా అలాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా టచ్ చేయండి, చూస్తూ ఉండండి. పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి, మా లాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూడండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మమ్మల్ని కూడా కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళండి. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తాగుతారండి. ఎండాకాలంలో శక్తినిచ్చే రాగి జావ అండి ఇది. మీరు ట్రై చేయండి. పాయసంలా ఉంది కదండి, ఇలా చేస్తే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి, అస్సలు వదలరండి. మీరు ట్రై చేయండి ఒక్కసారి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడే మా వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఈ రాగి జావ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ముద్దుగా చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇలా చేస్తే కనుక రాగి జావ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మజ్జిగైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. బెల్లమైనా వేసుకోవచ్చు.
మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.